దేవుణ్ణి ప్రేమించే వారికి దేవుడు ఏమో సిద్ధం చేస్తున్నాడట. అవి నీ కంటితో చూడగలిగినంత చిన్నది కాదు, నీ చెవులతో వినేస్తే ఇంతేనా అనుకునేంత చిన్నది కాదు. నేను కంటికి కనపడటం లేదు, చెవికి వినపడటం లేదు, ఒకసారి ఇమేజ్ చేస్తాను ఆలోచిస్తానంటే హృదయానికి అది ఏమవుదట? అర్థం కాదట. అంత గొప్పది, అంత విలువైనది దేవుడు తనను ప్రేమించే వారి కొరకు సిద్ధం చేస్తున్నాడు. దైవ ప్రేమికులకు దాచబడిన మేలు. దైవ ప్రేమికులకు మాత్రమే ఇది, అందరికి కాదు. ఆయన అందరినీ ప్రేమిస్తాడు, అందరినీ ప్రేమించి ఇది ఇచ్చేశాడు ఈ లోకాన్ని. కానీ తిరిగి ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తున్నారో వాళ్ళ కొరకు దేవుడు ఏదో సిద్ధం చేస్తున్నాడట. యోహాను గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం అందరు తీయండి. చిన్న పిల్లలారా. ఇప్పుడు దేవుడు చిన్న పిల్లలారా అంటున్నారు అంటే ఇది సండే స్కూల్ పిల్లలకి రాశాడా, మనకి రాశాడా? మనకే. అసలు మనల్ని దేవుడు చిన్న పిల్లలారా అని ఎందుకు పిలుస్తున్నాడు? ఎందుకు పిలుస్తున్నాడు తెలుసా? చదవండి బాగా. చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ దేవుణ్ణి ప్రేమిద్దాం. ఈరోజు క్రైస్తవులు అందరూ దేవుణ్ణి దేంతో ప్రేమిస్తున్నారు? స్తోత్రం, దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం అంటే దేవుడికి ఏమొచ్చిందట? మహిమ, పొంగిపోతున్నాడు. మాటలు, నాలుకతో మాటలతో దేవుడికి మహిమ, దేవుడికి మహిమ, దేవుడికి మహిమ అనుకుంటున్నారు. కానీ అక్కడే ఆగిపోయిన వాళ్ళందరినీ కూడా దేవుడు ఏమంటున్నాడంటే, చిన్న పిల్లలు మీరు క్రియతోనూ సత్యముతోనూ దేవుడిని ప్రేమిద్దాం. దేవుడిని ప్రేమించడం అంటే ఏంటి చెప్పండి? ఇప్పుడు క్రియతో పనితో దేవుడిని మనం ఏం చేయాలి? ప్రేమించాలి. క్రియతోనూ సత్యముతోనూ. క్రియ అనగానే పని, సత్యము అనగానే వాక్యం. వాక్య సంబంధమైన పనులతో దేవుడిని ప్రేమిద్దాం.